జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్దకాండ 47వ భాగము. వానరవీరులందరూ రాముని చుట్టూ చేరి రామునికి రక్షణ వలయంగా నిలబడ్డారు. వానరసేనలకు అధిపతులైన హనుమంతుడు, అంగదుడు, నీలుడు, సుషేనుడు, కుముదుడు, నలుడు, గజుడు, గవాక్షుడు, పనసుడు, సానుప్రస్థుడు, జాంబవంతుడు, ఋషభుడు, సుందుడు, రంభుడు, శతబలి, పృథుడు మొదలగు సైన్యాధిపతులు తమ తమ వానర భల్లు సేనలను యుద్ధానికి సన్నద్ధం చేశారు. ఏమాత్రం కదలిక కలిగినా అప్రమత్తంగా ఉన్నారు. అక్కడ లంకలో రావణుడు విజయోత్సాహంతో వచ్చిన ఇంద్రజిత్తును అభినందించి పంపివేశాడు. తరువాత అశోకవనములో సీతకు కాపలా కాస్తున్న రాక్షస స్త్రీలను పిలిపించాడు. త్రిజట ఆధ్వర్యంలో రాక్షస స్త్రీలు రావణుని వద్దకు వచ్చారు. రావణుడు మహాసంతోషంగా ఉన్నాడు. రాక్షస స్త్రీలతో ఇలా అన్నాడు: జాగ్రత్తగా వినండి. రాముడు నా కుమారుడు ఇంద్రజిత్తు చేతిలో చంపబడ్డాడు. ఈ విషయం సీతకు తెలియజేయండి. సీతను మీరందరూ పుష్పక విమానము ఎక్కించి రాముని వద్దకు తీసుకుని వెళ్ళండి. ఆకాశము నుండి రాముని శవాన్ని ఆమెకు చూపించండి. రాముని శవంతో పాటు లక్ష్మణుని శవం కూడా సీతకు చూపించండి. ఇంతకాలము ఎవరు వచ్చి తనను రక్షిస్తారు అని సీత అనుకుంటూ ఉందో ఆ రాముడు, ఆ లక్ష్మణుడు యుద్ధములో చంపబడ్డారు అని తెలియజేయండి. ఇంకా సీతకు నేను తప్ప నాథుడు లేడు. అందుకని సీతను బాగా అలంకరించి నా వద్దకు తీసుకుని రండి. రాముడు చనిపోయిన తరువాత సీత తనంతట తానే నా వద్దకు వస్తుందని నాకు నమ్మకం ఉంది. చనిపోయిన రామలక్ష్మణులను చూచిన సీత నేను తప్ప వేరే గత్యంతరము లేదు కాబట్టి నన్ను చేరడం నిజం అని అన్నాడు రావణుడు. రావణుని మాటలు శ్రద్ధగా విన్న ఆ రాక్షస స్త్రీలు అలాగే చేస్తామని చెప్పి బయటకు వచ్చారు. రావణుని ఆదేశము మేరకు సీతను పుష్పక విమానములో ఎక్కించుకొని రాముడు పడి ఉన్న చోటుకు తీసుకుని వెళ్ళారు. అప్పటికే రావణుడు రాముని ఇంద్రజిత్తు యుద్ధంలో చంపాడు అన్న రాముని మరణవార్తను లంకానగరమంతా తెలిసేటట్టు ఘోషణ చేయించాడు. ఊరంతా పతాకములతో అలంకరింపచేశాడు. యుద్ధము ముగిసిపోయిందని రాక్షసులు ఉత్సవాలు జరుపుకుంటున్నారు.
ఇదంతా చూస్తూ సీత పుష్పక విమానములో రాముడు పడి ఉన్న ప్రదేశమునకు వెళ్ళింది. యుద్ధభూమిలో చచ్చిపడి ఉన్న వానర వీరులను చూసింది. యుద్ధరంగంలో కేరింతలు కొట్టుకుంటూ ఉత్సవాలు జరుపుకుంటున్న రాక్షసులను, విషాదవదనములతో ఉన్న వానరులను చూసింది. శరీరమంతా బాణములతో కొట్టబడి నేల మీద పడి ఉన్న రామునిని చూసింది సీత. రామునికి స్పృహ లేదు, నిర్జీవంగా పడి ఉన్నాడు. లక్ష్మణుడు కూడా పక్కనే పడి ఉన్నాడు. వారి ధనుస్సులు దూరంగా పడి ఉన్నాయి. వారి శరీరాలు శరతల్పము మీద ఉన్నాయి. శరతల్పము మీద పడి ఉన్న రామలక్ష్మణులను చూసిన సీత భోరున విలపించింది. ఆమె శోకమునకు అంతు లేకుండా పోయింది. రామలక్ష్మణులు మరణించారు అని తెలుసుకున్న సీత శోక సముద్రంలో మునిగిపోయింది. ఏడుస్తూనే త్రిజటతో ఇలా అంది. శ్రీమద్ రామాయణము yudhakanda 47వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.